అందరికీ నమస్కారం. తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అనురాగ జలధి 14వ భాగం. రచన యామిని సరస్వతి గారు. నాకు పనుంది, వెళతాను ముభావంగా అన్నాడు శ్రీకర్. వెళ్ళనీయండి, ఆయన కోసం పెళ్ళాం బిడ్డలు ఎదురు చూస్తుంటారు. ఈ మాత్రం దానికి రాకపోతే ఏం పోయింది, నిష్ఠూరంగా అంది నీలవేణి. వాట్, శ్రీకర్ గారికి పెళ్ళయిందా? ఆశ్చర్యంగా అన్నాడు శంకర్. నీలవేణి అలా అనటం, అందుకు శంకర్ వింతపడటం శ్రీకర్కి ఏదోగా ఉంది. ముళ్ల మీద నిలుచున్నట్టుగా ఉంది. సారీ నీల, నాకు మనసేం బాగాలేదు, ఏమనుకోకు అని 2 అడుగులు ముందుకు వేసి ఓసారి అలా బయటికి రాగలవా అని అడిగాడు నీలవేణిని. నీలవేణి మౌనంగా లేచి అతన్ని అనుసరించింది. ఇప్పుడే వస్తాను అని స్నేహితులకు చెప్పి శ్రీకర్ బయట వరండా చివర వెళ్ళి నిల్చున్నాడు. అతని చేతిలో ప్యాకెట్ ఉంది. ఏమిటి శ్రీకర్, ఎందుకు ఇలా డల్గా ఉన్నావు? ఎందుకో మనసు బాగాలేదు నీలా. మనసు బాగాలేదా? దేనికి? కొన్ని కారణాలు చెప్పుకోగలం, కొన్ని చెప్పలేనివి ఉంటాయి. నాతో కూడా చెప్పకూడని రహస్యాలున్నాయా నీకు? అలా మాట్లాడుతున్న నీలవేణిని చూస్తుంటే తనకెంతో దగ్గర దాని వలె అనిపించింది శ్రీకర్కి. అలాంటప్పుడు తన మనసులోని బాధను వెళ్ళగ్రక్కుకోవాలనిపించింది. ఇది నీకోసం ప్రత్యేకంగా తెచ్చాను, నవ్వుతూ ప్యాకెట్ అందించాడు శ్రీకర్. ఆహా, అంత ప్రత్యేకత నాకా లేక ఈ బహుమతిదే? నవ్వింది నీలవేణి. నీ ప్రత్యేకత నీకెప్పుడూ ఉంటుంది అన్నాడు. సరే, ఏమిటిది అని ప్యాకెట్ విప్పి చూసింది నీలవేణి. అతడు మాట్లాడలేదు, ఆమెనే చూస్తూ ఉండిపోయాడు. తాజ్మహల్. ఎందుకు ఇది తెచ్చావు? చెప్పాగా నీకోసం ప్రత్యేకమని. బాగుంది. అతను ఆగిపోయాడు. తను తెచ్చిన బహుమతి ఆమెకు నచ్చినందుకు అంతవరకు అతను పడిన బాధ, అసహనం మర్చిపోయాడు. ఇది ఎప్పుడూ నీతోనే ఉండాలి నీలా. ఎందుకో అతని కంఠం మృదువుగా బరువుగా పలికింది. విచిత్రంగా చూసింది అతన్ని నీలవేణి. ఎందుకీ పిచ్చి? చిన్నగా మందహాసం చేసింది నీలవేణి. అవును, పిచ్చే ఒక రకంగా. నీ కోరిక మన్నిస్తాను. దీనిని కలకాలం నీ స్నేహ చిహ్నంగా అపురూపంగా దాచుకుంటాను, సరేనా? నవ్వుతూ అంది. ఎందుకో ఆ మాటలు అతను హృదయాన్ని తాకాయి. అప్రయత్నంగా కళ్ళు చెమ్మగిల్లాయి. గుండె బరువెక్కింది అతనికి. వస్తాను నీలవేణి అని చెరచెర రోడ్డు మీద కదిలిపోయాడు శ్రీకర్. అతను దూరంగా వెళ్లేంతవరకు అలాగే నిల్చుండిపోయింది నీలవేణి. పిచ్చి మనిషి, స్నేహం కోసం పరితపిస్తున్నాడు. ఇలాంటి మంచి స్నేహితుణ్ణి తను మాత్రం ఎలా వదులుకోగలదు?
ఆ రాత్రి శ్రీకర్కి నిశ్చింతగా నిద్రపట్టింది. ఇక విశ్వనాథం, అన్నపూర్ణ ఏకాంతంగా కూర్చున్నారు. అప్పటికి శ్రీకర్ తిరిగొచ్చి చాలా నెలలు గడిచాయి. చిన్న వయసులోనే పెళ్లి కావటం, అతి స్వల్పకాలంలోనే ఆ పెళ్లి విచ్ఛిన్నం కావటంతో బాధాకరంగా ఉంది వాళ్ళకి. ఎప్పుడూ ఏకాంతంగా దిగులుగా ఉండే కొడుకును చూస్తే వాళ్ళకెంతో బాధగా ఉంది. అయినా వాళ్ళు చేయగలిగింది కూడా ఏమీ లేదు. అంతా కాలమే సరిచేస్తుందేమో అనే ఆశతో ఉన్నారు ఇన్నాళ్లుగా. అయితే వారం రోజుల కిందట జరిగిన ఒక సంఘటన తిరిగి వాళ్లలో ఒక ఆశాజ్యోతిని వెలిగించింది. ఈ విధంగా అతను ఏమైనా తిరిగి మామూలు ప్రపంచంలో మామూలు మనిషిగా మెలగగలడేమో అనిపించింది. అందుకే ఆ రాత్రి అంతా నిద్రపోయాక ఇద్దరూ మాట్లాడటానికి కూర్చున్నారు. గుంటూరు నుంచి మీ చెల్లాయి రాసింది చూస్తే మళ్ళీ వీడికి మంచి రోజులు వస్తాయేమో మెల్లగా అన్నాడు విశ్వనాథం. అవును, కామాక్షి అంతా వివరంగా రాసింది కదా. వాళ్ళకి శ్రీకర్ విషయం అంతా తెలుసు. జ్యోతి వదిలేసిన విషయం కూడా తెలిసిందల్లే ఉంది. అందుకే జ్యోతితో ఒక ఉత్తరం రాయించుకుంటే వాళ్ళ అమ్మాయిని ఇవ్వటానికి అభ్యంతరం లేదన్నారు. మళ్ళీ ఒకసారి భయం వేస్తోంది. ఏ పుట్టలో ఏ పాముందో, అంత దూరం సంబంధం, ఆ అమ్మాయి మనస్తత్వం ఎలాంటిదో ఏమో నిస్పృహతో అన్నాడు. అలాంటి సంకోచాలకి ఏం పని లేదు. అలాంటివి ఉంటే అదెందుకు రాస్తుంది? బహుశా అమ్మాయి ఏమైనా చదువుకుందేమో, అందుకే పరిస్థితులను అర్థం చేసుకుందేమో కావచ్చు అన్నాడు విశ్వనాథం. మళ్ళీ వాళ్ళిద్దరి మధ్య కత్తి లాంటి నిశ్శబ్దం ఉన్నట్టుండి అన్నాడు మళ్ళీ. అసలు ఈ ప్రబుద్ధుడేమంటాడో నిట్టూర్చింది అన్నపూర్ణ. అదే నా భయం అంది మెల్లగా. పూర్ణ ఎంతకాలమని ఇలా గడుపుతాడు? చూస్తే ఆ జ్యోతి తిరిగి ఎప్పటికైనా తన దగ్గరికి వస్తుందేమోనని వాడి అంతరాంతరాల్లో ఉన్నట్టుంది. మనతో చెప్పలేడు, తను ఆలోచించలేడు. వాడి భవిష్యత్తు ఏమవుతుందా అనే నా బాధంతా. ఆమె ఏమీ సమాధానం ఇవ్వలేదు. ఇంతకీ వీడెక్కడికి వెళ్ళినట్టు? బయటికి వెళ్ళాడు, ఇంకాసేపట్లో వస్తాడేమో. ప్రస్తావిద్దామంటావా ఆ విషయం? ఎన్నాళ్ళీ ముసుగులో గుద్దులాట? వాడికి మళ్ళీ పెళ్ళి అంగీకారం అయితే ఈ అమ్మాయి కాకుంటే మరో అమ్మాయి అంతే. అసలు ఒప్పుకోవాలి కదా. అదే తేలుద్దాం. సరిగ్గా అప్పుడే ఇంటికొచ్చాడు శ్రీకర్. అదిగో గేటు చప్పుడు, వాడే. సరే అడిగేద్దాం. మరో నిమిషం తర్వాత వచ్చాడు శ్రీకర్. ఇంకా నిద్రపోకుండా మాట్లాడుకుంటున్న తల్లిదండ్రుల్ని చూసి బాధపడ్డాడు. ఈ వయసులో నా వల్ల బాధపడుతున్నారు. కన్న కొడుకు అయ్యుండి వీళ్ళను సుఖపెట్టలేకపోతున్నాను, ఏం జన్మ అనుకున్నాడు. శ్రీకర్, ఇటు రా బాబు మృదువుగా పిలిచింది అన్నపూర్ణ. ఆ చల్లని వాతావరణంలో నిద్రలేమితో కొద్దిగా బరువెక్కిన ఆమె కంఠం మధురాతి మధురంగా ధ్వనించింది. ఆప్యాయత అంతా ఒలికినట్టయింది. ఇంకా నిద్రపోలేదేమమ్మా? తల్లిదండ్రుల దగ్గరగా వచ్చి కూర్చుంటూ అడిగాడు.
ఏదో మాట్లాడుతూ ఉండిపోయాం. నువ్వెక్కడికి వెళ్ళావు? రాత్రిళ్ళు తిరగద్దు, ఆరోగ్యం పాడవుతుంది అన్నాడు విశ్వనాథం. ఆ ప్రేమకు కరిగిపోయాడు శ్రీకర్. ఒక్క క్షణమాగి పిన్ని జాబు రాసింది గుంటూరు నుంచి అంది అన్నపూర్ణ నాందిగా. అంతా బాగున్నారా అమ్మా? చాలా రోజులైంది పిన్నొచ్చి, నువ్వు కూడా వెళ్ళలేదు. పోనీ మీ అమ్మ నువ్వు వెళ్ళొస్తారా? ఇప్పుడెందుకు నాన్న, ఏదైనా విశేషం ఉంటే వెళ్తాంలే. అది కాదురా, గుంటూరులో ఎవరో అమ్మాయి ఉందట, మనవాళ్లే, నీకు సంబంధం చూడండి అన్నారట. ఆ విషయమే ముఖ్యంగా రాసింది పిన్ని. నువ్వు నేను వెళ్ళి చూసొద్దాం, నీకు అంగీకారం అయితే అన్ని విషయాలు మాట్లాడుకోవడానికి వాళ్ళు వస్తారు. చప్పున అదే అవకాశం అన్నట్టుగా అంది అన్నపూర్ణ. ఆ మాట వినగానే శ్రీకర్ మొహం మాడిపోయింది. కారు మబ్బులు చంద్రుణ్ణి కమ్మేసినట్టుగా అయింది అతని మనస్సు. తల వంచుకున్నాడు ఏం సమాధానం ఇవ్వకుండా. శ్రీకర్, వాళ్ళకి జ్యోతి విషయం తెలియదేమో అని విచారించక్కర్లేదు, అంతా తెలుసు. తెలిసే పిల్లనిస్తామన్నారట. ఆ అమ్మాయికి కూడా తెలుసట ఈ సంగతి. అమ్మా, పెళ్ళనేది చాలా పవిత్రమైందమ్మా. అది జీవితానికి ఒక్కసారే శోభనిస్తుంది. మళ్ళీ మళ్ళీ కంకణం కట్టుకోవటం అవివేకం. అయినా ఒకసారి జరిగిన అనుభవం చాలు, జన్మజన్మలకి పెళ్ళొద్దు అనేట్టుగా అయింది. బాబు, అది తప్పు, అలా అనుకోకూడదు. భగవంతుడు ఎలా రాసుంటే అలా జరుగుతుంది. అందుకు ఒకరు బాధ్యులు కారు. జ్యోతి అలా ప్రవర్తించడానికి ఎన్నెన్నో కారణాలు. ఆమె తండ్రి గారి విపరీతమైన గారాబం కావచ్చు, తల్లి లేకపోవటం, స్వతహాగా దుడుకు స్వభావం, ఇవన్నీ కారణాలు. అన్నిటికీ మించి నీ నుంచి కూడా తప్పే ఉండుంటుంది. ఒక్క చేయి విసిరితే చప్పుడు కాదు, రెండు చేతులు కలిస్తేనే చప్పుడయ్యేది. అలా అని నిన్ను నిందించలేం. ఇంకా అంత విధి అనుకోవాలంతే. అందుకే నిన్ను మళ్ళీ పెళ్లి చేసుకోమంటున్నాను. విశ్వనాథం గారి మాటలు అతనిపై బాగా పనిచేశాయి. బాగా ఆలోచించుకుంటున్న వాడికి మళ్ళీ కొద్దిసేపు ఆగాడు. నాన్నగారు, నాది అదొక తరహా ప్రకృతి. నేను అందరితో అడ్జస్ట్ కాలేను. ఎందుకో జ్యోతి నా ఆశయాలకు సరైన జోడి అనిపించింది. కలిసిపోయాం. అయితే ఆ కలయిక చాలా రోజులు నిలవలేదు. మీరన్నట్టుగా మా జంట భగవంతునికే ఇష్టం లేదేమో. విశ్వనాథం గారు ఏదో చెప్పబోయారు. అంతలో శ్రీకర్ మళ్ళీ అన్నాడు, అయినా నాన్నగారు, నా మనసు ఇంకా జ్యోతి చుట్టూరా తిరుగుతూనే ఉంది. ఎందుకో జ్యోతికి దూరంగా ఉండలేను అనిపిస్తోంది ఒక్కోసారి. అలాగే జ్యోతి నన్ను విడిచి చాలా కాలం ఉండలేదేమో అని కూడా అనుకుంటున్నాను. ఇవన్నీ పిచ్చి ఊహలే కావచ్చు. అయినా మనసు పొరల్లో తారట్లాడే భావాల్ని దూరంగా తోసేయలేం కదా. అంటే జ్యోతి మళ్ళీ వస్తుందని నమ్ముతున్నావా?
నేను సంపూర్ణంగా విశ్వసించటం లేదు. అయితే ఏదో ఆశ అలా తళుక్కుమంటోంది. నిట్టూర్చాడు విశ్వనాథం. శ్రీకర్, నీకు లోకం తెలియదు. నేను అనుభవించాను, చూశాను, పరిశీలించాను. తొలుత జ్యోతి విషయంలో నేను ఏది అనుమానించానో చివరికి అదే నిజమైంది. నువ్వు అప్పుడు కాదన్నావు నా మాటల్ని. నా ఎస్టిమేషన్ తప్పుంటే ఎంతో సంతోషించి ఉండేవాణ్ణి. కానీ ఆఖరికి అదే నిజమైంది. ఇప్పుడు అలాగే అనిపిస్తోంది. జ్యోతి రాదేమోనని నా ఊహ తప్పిపోయి ఆమె నిన్ను వెతుక్కుంటూ మన ఇంటికొస్తే అంతకంటే కావాల్సిందే ఉంది. కానీ శ్రీకర్, అది పగటి కల, ఒట్టి మాను చిగర్చదు. శ్రీకర్ సమాధానం ఇవ్వలేదు. అయితే పిన్నికి ఏం రాయమంటావు బాబు? అమ్మా, పిన్నికి ఆ సంబంధం నచ్చలేదని రాసేయి, లేదా నేను ఇప్పుడు అప్పుడే మళ్ళీ పెళ్లి చేసుకోనని రాసేయి. జ్యోతి మనసులో ఉండగా నేను నా జీవితంలోకి మరో అమ్మాయిని ఆహ్వానించలేను. పరధ్యానంగా ఎవరిని చూసినా నా కళ్ళకు జ్యోతిలాగే కనిపిస్తున్నారు. అలాంటి నేను ఇంకొక అమ్మాయి జీవితాన్ని ఎందుకు నాశనం చేయాలి? కానివ్వండి, కాలం గడవనివ్వండి. నా మనసో జ్యోతి మనసో మారితే అప్పటికీ ఏది సబబు అనిపిస్తే అలా చేయొచ్చు. తల్లిదండ్రులతో ఆ విషయం దాటేయటానికి తోచిందేదో అనేశాడతను. తన మనసును అద్దంలా పట్టి చూపి వెళ్ళిపోతున్న కొడుకును చూసి ఏమనలేకపోయారు వాళ్ళిద్దరూ. ఇక ఏది ఏమైనా మానసిక సంఘర్షణ మనిషిని బాగా కృంగదీస్తుంది. శ్రీకర్ మనసులో ఎప్పుడూ జ్యోతి తిరుగుతూనే ఉంది. అతను ఆమెను మనసారా ద్వేషిస్తున్నా ఒకప్పుడు మరోసారి ఆమెను ఎంతగానో అభిమానిస్తున్నాడు. ఒక్కొక్కసారి అతనికి ఈ మానసిక చర్య ఎంతో వింతగా అనిపిస్తోంది. ఉదయం ఆఫీసులో నీలవేణిని చూస్తే అచ్చం జ్యోతిలాగే కనిపించింది. దాంతో అతని మనసు పాడైపోయి సెలవు పెట్టి ఇంటికి వచ్చేశాడు. శైలజ ఏదో కుట్లు కుట్టుకుంటూ ఉంది. కాలక్షేపానికి ఏదో మ్యాగజైన్ అందుకున్నాడు శ్రీకర్. ఒక అరగంట గడిచేసరికి ఇంటి ముందు జట్కా ఆగింది. అందులోంచి ఇద్దరు వయసు మళ్ళిన వాళ్ళు, ఒక యువకుడు దిగారు. ఎవరా అనుకుంటూ ముందుకు వెళ్ళాడు. విశ్వనాథం గారి ఇల్లు ఇదేనా బాబు అడిగాడు అందులో ఒక ఆయన. అవునండి, రండి, నేను వాళ్ళ అబ్బాయిని. వాళ్ళు లోపలికి వచ్చేసరికి ఎక్కడికో వెళ్ళిన అన్నపూర్ణమ్మ కూడా వచ్చేసింది. వాళ్లతో వచ్చిన ఆడమనిషి అంది ఆమెను చూస్తూ, మేము మీ అమ్మాయిని చూసిపోయేందుకు వచ్చాం వదిన గారు, అబ్బాయి నేను వారు వచ్చాం అంది. అన్నపూర్ణమ్మ ఆమెను లోపలికి తీసుకెళ్ళింది. మగవాళ్ళు ముగ్గురు బయట కూర్చున్నారు. ఆ యువకుడు ఏమీ మాట్లాడటం లేదు. అయితే అబ్బాయి తండ్రి మాత్రం శ్రీకర్తో అన్ని విషయాలు మాట్లాడుతున్నాడు. ఎందుకో చప్పున ఒక సంఘటన గుర్తొచ్చింది శ్రీకర్కి. దాంతో అతని పిడికిళ్ళు బిగుసుకున్నాయి. అత్తవారింట్లో ఉండగా విశ్వనాథం గారు ఒక ఉత్తరం రాశారు. ఎంఏ పాస్ అయ్యి లెక్చరర్గా యూనివర్సిటీలో పనిచేస్తున్న ఒక అబ్బాయి శైలజను చూడటానికి వస్తున్నాడు. ఆనాటికి శ్రీకర్ని జ్యోతిని రమ్మని ఆహ్వానిస్తూ రాశాడాయన. అయితే ఆ పెళ్లి చూపులకి ఇద్దరూ రాలేదు. ఆ పెళ్లి కొడుకు వీళ్ళకి నచ్చలేదు. ఆ అబ్బాయికి అమ్మాయి చదువు నచ్చలేదు. దాంతో సంబంధం తప్పిపోయింది. ఆ విషయం రాస్తూ విశ్వనాథం గారు కొంత నిష్ఠూరంగానే రాశారు కొడుక్కి.
మీరిద్దరూ వస్తారని, చెల్లాయి విషయం చూసుకుంటారని ఎంతగానో ఆశపడ్డాను. అయితే మీరు రాలేదు. ఆఖరి నిమిషం దాకా చూసి చూసి నిరాశ చెందాను. నువ్వైనా ఎందుకు రాలేదో మాకు తెలియదు. మేము నిన్ను కట్నకానికలు అడుగుతామేమో నువ్వు భయపడుంటే పొరపడ్డట్టే. నేను అంత చేతగాని వాణ్ణి కాను. కూతురు పెళ్లి చేయలేని దౌర్భాగ్యం ఇంకా రాలేదు. మనుషులకు ఎందుకింత హఠాత్తుగా మారిపోతారో అర్థం కాదు. పర్వాలేదు, ఒక్కో సంఘటన విలువల్ని తెలుపుతుంది. తండ్రి ఉత్తరం చూసిన శ్రీకర్కి తొలుత ఏం అర్థం కాల. తండ్రి ఉత్తరం ఎప్పుడు రాశాడు? అది మిస్ అయిందా, లేక ఎవరైనా తనకు అందకూడదని చేశారా? ఫ్యాక్టరీ నుంచి రివ్వున దూసిన బాణంలా వచ్చాడు అతను. అప్పటికే ఇద్దరి మధ్య కావలసిన సెగలు పొగలు. జ్యోతి కేకలేస్తూ వచ్చాడు అతను. అప్పటికే విశాల చనిపోయి దాదాపు నెల అయి ఉంటుంది. తల్లి మరణంతో మానసికంగా కృంగిపోతోంది జ్యోతి. నాకు ఊరు నుంచి ఉత్తరం వచ్చిందా? రాలేదు. నిజం చెప్పు. అయ్యో రామా, ఇందులో కూడా అబద్ధం ఉంటుందా? ఆ మాటకొస్తే అసలు పోస్ట్ మానే రాలేదు ఈరోజు. ఈరోజు విషయం కాదు నేను అడిగేది, ఇంతకుముందు వారం కిందటో 10 రోజుల కిందటో. తీవ్రంగా ముద్దాయిని మళ్ళీ నిలదీసి అతను అడుగుతూ ఉంటే ఆమె గుండె దడదడలాడింది. చప్పున సమాధానం ఇవ్వలేదు. రాలేదా? వస్తే దాచి ఇవ్వలేదా? రెట్టించాడతను. భలే గమ్మత్తుగా అడుగుతారే, ఉత్తరం వచ్చి ఎన్నో రోజులైంది, 2 వారాలో ఇంకాస్త ఎక్కువే అయి ఉంటుంది తేలిగ్గా నవ్వేస్తూ అంది. రాస్కెల్ అప్రయత్నంగా అన్నాడు అతను. నివ్వెరపోయింది జ్యోతి. మా చెల్లాయికి పెళ్లి చూపులు జరుగుతున్నాయి, రమ్మని మా నాన్నగారు రాస్తే ఆ ఉత్తరం దాచిపెడతావా? ఎంత ధైర్యం నీకు? ఏ, నేను నా చెల్లి పెళ్లికి డబ్బు అడుగుతానని భయపడ్డారా నువ్వు మీ నాన్న? You poor lady, నేను నీ ఇంటి నుంచి చిల్లి గవ్వ కూడా ఆశించనని నీకు తెలియదా? నీ ముష్టి పాపిష్టి డబ్బు కోసం ఆశపడే నికృష్టుణ్ణి అనుకున్నావా? ఎందుకలా గొంతు చించుకుని అరుస్తావు? ఇప్పుడేం కొంప మునిగింది? ఆ సంబంధం తప్పిపోయిందా? పోతే పోతుంది, గంతకు తగ్గ బొంత ఏదో ఒకటి కుదురుతుందిలే అని వెటకారంగా అంది. అంతే, జ్యోతి చెంప చెళ్ళుమంది. దాంతో రభస. మామగారు జోక్యం చేసుకునే వరకు శాంతించలేదు శ్రీకర్. ఆ రోజు జరిగిందంతా గుర్తొచ్చిన శ్రీకర్ చాలా బాధపడ్డాడు. అమ్మాయిని త్వరగా చూపిస్తే వెళ్ళిపోతాం కాబోయే మామగారు అడగడంతో ఆలోచనలకు స్వస్తి చెప్పి లోపలికెళ్ళాడు శ్రీకర్. శైలజని బొమ్మలా అలంకరించింది అన్నపూర్ణ. తొలిచూపులోనే ఆకర్షించేట్టుగా ఉంది అనుకున్నాడు. మరో 10 నిమిషాలకు లాంఛనంగా ముగిశాయి పెళ్లి చూపులు. వరుడి ముఖంలో తృప్తి ఏరు నిండిన కెరటాల్లా అనిపించింది. తృప్తిగా విశ్వసించాడు శ్రీకర్. మీ నాన్నగారు వచ్చేదాకా ఆగాలంటే కుదరదు శ్రీకర్. ఆయన రాత్రికే వస్తారో రేపే వస్తారో తెలియదు కదా.
అయినా పలానా రోజు వస్తామని రాయకుండా రావటం మా తప్పే. ఏమైతేనే మాకు అమ్మాయి నచ్చింది. మీ నాన్నగారు మా ఊరు వస్తే అన్ని విషయాలు మాట్లాడుకుందాం, సరేనా? అంత సులభంగా చెల్లెలి పెళ్లి నిశ్చయం అయ్యేసరికి శ్రీకర్ మనస్సు పొంగిపోయింది. చప్పున జ్యోతి గుర్తుకొచ్చింది. సంబంధం లేకున్నా ఈ విషయం రాయాలి, తమ శక్తి తెలియాలి అనుకున్నాడు. వదిన గారు, మా అబ్బాయి కానీ కట్నం తీసుకోనని గాంధీ గారి పేరు శపథం చేశాడు. అయినా అంతే, ఆయన కూడా అంతే. కాబట్టి కట్నం గురించి ఆలోచించకండి. లక్ష్మీదేవిలా ఉంది అమ్మాయి. ఆమె 1,00,000 వరహాల కట్నం అనుకుంటాం. ఇకపోతే లాంఛనాలు అవేవీ పెట్టకండి. అన్నపూర్ణ తన చెవుల్ని తనే నమ్మలేకపోయింది. శైలజ అదృష్టవంతురాలు అనుకుంది తను. కానీ మరీ ఇంత అపూర్వ యోగమా? భగవాన్, నువ్వెంత దయామయుడివి. వస్తామమ్మా అంది ఆమె కదులుతూ. ముగ్గురిని జట్కా ఎక్కిస్తూ అంది అన్నపూర్ణ. వదిన గారు, మా శైలజ పూర్వజన్మలో బంగారు పూలతో పూజ చేసుకుంది. లేకపోతే ఇంతటి మంచి సంబంధం దొరుకుతుందా? మీరెంత వద్దన్నా మేము మా శక్తి కొద్దీ ఇస్తాం. అది మాత్రం కాదనకూడదు. ఆవిడ నవ్వేసింది. జట్కా కదిలింది. ఆ పూట ఇంట్లో ఆనందం తాండవించింది. చాలా రోజుల తర్వాత శ్రీకర్ మనఃపూర్వకంగా నవ్వుతూ ఆటలు పట్టించాడు చెల్లాయిని. శైలజ మనసు పౌర్ణమి నాటి సముద్రమే అయింది. ఇక ఉదయం మామూలుగా ఆఫీస్కొచ్చాడు శ్రీకర్. అతనికి ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఏదో తెలియని ఉత్సాహం బాగా చోటు చేసుకుంది. కేవలం చెల్లాయికి పెళ్లి నిశ్చయం కావటమే ముఖ్య కారణం కాదు దానికి. నిన్న తండ్రి రాగానే అన్న మాటలు చప్పును గుర్తుకొచ్చాయి. ఒరే శ్రీకర్, నువ్వెంత యోగ్యుడు అనుకోలేదురా. అందరూ నీలాగే ఉంటే ఏ తండ్రికి ఈ బాధ ఉండదు. ప్రతి చెల్లాయికి నీలాంటి అన్నయ్య ఉంటే వాళ్ళెంత అదృష్టవంతులురా. పెళ్లి కావాల్సిన చెల్లాయికి అదెంత గొప్ప విషయం రా శ్రీకర్. నిన్న శైలజను చూడటానికి వచ్చారే వాళ్ళెవరనుకున్నావు? నువ్వు నీ క్లాస్మేట్ దాశరథికి రాసావట కదా, ఎక్కడైనా మంచి సంబంధాలుంటే చూడమని. అతను పంపించిన సంబంధమేరా ఇది. దాశరథి పిన్ని కొడుకేనట శత్రుఘ్న. అతను మన కుటుంబ పరిస్థితుల్ని చెప్తే వాళ్ళు అంగీకరించారట. తండ్రి మాటలు అతనికి కళాప్రపూర్ణ వచ్చినంత ఆనందాన్ని కలిగించాయి. ఏమిటండి మీలో మీరే నవ్వుకుంటున్నారు? తను నవ్వుతూ ప్రశ్నించింది నీలవేణి. ఆమె అప్పుడే ఆఫీస్కి వచ్చింది. Good morning. నీలవేణిని చూస్తే అతనికి మతిపోయినట్టు అవుతుంది. మనస్సు లయ తప్పుతుంది. కళ్ళు అయస్కాంతంలా అతుక్కుపోతాయి ఆమెకి. చెప్పకూడని విశేషమైతే వద్దులే, మీరే దాచుకోండి అంది సీట్లో కూర్చుంటూ. అదేం లేదు, మా చెల్లాయికి పెళ్లి నిశ్చయమైంది. అబ్బాయి మా క్లాస్మేట్ కజిన్. వాళ్ళు కానీ కట్నం వద్దన్నారు. అది తలుచుకుని సంతోషంగా నవ్వానంతే.
ఎంత శుభవార్త చెప్పారండి బాబు, మీ నోరు తీపి చేయాల్సిందే. దేశమంతా ఆ యువకుడిలాగే ఉంటే ఎంత బాగుంటుంది. సొంతం మేనత్త కొడుకైనా లాంఛనాలు కట్నాలు ఇబ్బందే పెళ్లి చేసుకొని ఈ రోజుల్లో శైలజకి సంబంధం కుదరటం ఆమె అదృష్టమే కాదు, మీ అదృష్టం కూడా. అవునండి, నిజం చెప్పారు మీరు. ఒక్క నిమిషం ఉండండి, మీకు స్వీట్ ఇస్తాను. మన క్యాబిన్లోకి ఎవరు రాకముందే ఇచ్చేస్తాను. ఈ స్వీటు మా అమ్మగారు నా కోసం ప్రత్యేకంగా చేశారు. ఈరోజు నా జీవితంలో చాలా ముఖ్యమైన రోజు, శుభదినం. అదేమిటో నన్ను అడక్కండి, నిదానంగా చెప్తాను. పట్టండి నోరు. Very good. అంతా మీలాంటి మగాళ్లే అయితే మొగుళ్ళని ముక్కుకు తాడేసి లాగచ్చండి, కానీ ఎక్కడా ఉండరే, చిలిపిగా నవ్వుతూ అంది నీలవేణి. ఆమె మాటలకు ఉక్కిరిబిక్కిరయ్యాడు శ్రీకర్. ఆమె తిరిగి తన కుర్చీ వద్దకు వెళ్తుంటే ఆమెను తదేకంగా చూడసాగాడు. ఎంత పొడుగు జడ! బారెడు మందాన పిరుదులు దాటి మోకాళ్ళ దాకా ఉంది. నీలవేణి జడం చూసే పేరు పెట్టారా లేకపోతే జడ పేరు పెట్టాకే అది పెరిగిందో అర్థం కాదు. ఏమిటండి బాబు అది? స్వీట్స్ తిన్నారు, thanks చెప్పరు, శుభవార్త ఏమిటని అడగరు, ఏమైంది? నవ్వుతూ అడిగింది ఆమె. నీలవేణి, ఏమిటండి మీ జడ ఎంత అందంగా ఉందండి. సిగ్గుపడింది నీలవేణి. అసలే ఆ శుభ సన్నివేశం గుర్తుకొచ్చి రాగరంజితమవుతున్న ఆమె చెక్కిళ్ళు ఇంకా ఎర్రబడ్డాయి. అతని కాంప్లిమెంట్ని మృదువుగా తిరస్కరిస్తూ, పోండి బాబు, మీకెప్పుడు నా జడ మీదే ధ్యాస, నాకింకేం పని లేదా అంది. మీరేమనుకోనంటే ఓ మాట అడగనా నేను అన్నాడు. అడగండి, ఏమీ అనుకోనని మాట ఇవ్వాలి మరి. ఇటు చూడండి, ఈరోజు మీరేం అడిగినా నేనేమనుకోను, మీకు ఫ్రీ ఇచ్చాను. అయినా మనం ఒక చోట పని చేస్తున్నామంటే ఒక కుటుంబంలోని వ్యక్తులు లాంటి వాళ్ళం అన్న మాటే కదా, ఇందులో అనుకోవటానికే ఉంది. శ్రీకర్ మనస్సు ఆనందంతో ఉరకలు వేసింది. తదేకంగా ఆమెను చూశాడు. ఆ కళ్ళ నిండా ఆరాధన చప్పున జ్యోతి అతని కళ్ళ ముందు మెదిలింది. జ్యోతి కళ్ళు ఆమె తలకట్టు దాదాపు ఇలాగే ఉంటాయి. అప్పుడప్పుడు ఏకాంతంలో మహా ఆనందం అనుభవించే వేళలో జ్యోతి జుట్టు తన మొహం నిండా కప్పుకుని చమరీ మృగం అనేవాడు. అందుకు జ్యోతి కోపగించుకునేది కాదు, నవ్వేది. పైగా సింహం అనేది తన నడుం పట్టుకుని. అది తనకెంతో ఆనందాన్నిచ్చేది. శ్రీకర్, ఏమిటి ఈరోజు నవ్వులు ఎక్కువయ్యాయి? చప్పున బయటపడ్డాడు ఆలోచనల నుంచి. అడుగుతామన్నారే, అడగండి. నీలవేణి, మీ జడ నిజం జడా లేకపోతే జడ పదార్థమా? పక్కున నవ్వింది నీలవేణి. పగలబడి నవ్వింది. తెరలు తెరలుగా వస్తున్న నవ్వును ఆపుకుని ఆపుకుని నవ్వుతోంది.
ఇదో జ్యోతి కూడా ఇలాగే నవ్వుతుంది. నవ్వి నవ్వి అలసిపోయింది నీలవేణి. తదేకంగా ఆమెనే చూస్తూ ఉండిపోయాడు. ఎంత హాయిగా నవ్వుతోంది, ఎంత నిర్మలమైన మనస్సు ఆమెది. తను ఇలా నవ్వగలడా? అసలు తన జీవితంలోంచి నవ్వు వెళ్ళిపోయిందా అన్నట్టుగా ఉంటుంది. ఒక్కోసారి అయితే నీలవేణిని చూసినప్పుడు మాత్రం తన మనస్సు మళ్ళీ యథాస్థితికి వస్తుంది. అందుకే తన మనస్సు నీలవేణి చుట్టూ పరిభ్రమిస్తోంది. నిజంగా నీలవేణితో తను మళ్ళీ బ్రతుకును పంచుకోగలడా? ఒకవేళ ఆమె అంగీకరించినా మళ్ళీ మళ్ళీ తన మనసు జ్యోతి చుట్టూ తిరుగుతూ ఇలాగే నీలవేణిని ఆమెతో పోల్చుకుంటూ ఉంటే అది మాత్రం తనకు హాయిగా ఉండగలదా? ఏమిటి తన మనస్సు? మునీశ్వర ఉలిక్కిపడ్డాడు శ్రీకర్. నీలవేణి మళ్ళీ నవ్వుతోంది. సారీ, ఈ మధ్య ఎందుకో అలా అలా ఆలోచనలో పడిపోతున్నాను. ప్రేమ కోసమై వలలో పడినే పాపం పసివాడు. శ్రీకర్ ఒళ్ళు జల్లుమంది, గుండె లయ హెచ్చింది. నీలవేణి, నాతో ఆడుకుంటున్నావు కదూ అనుకున్నాడు. శ్రీకర్, ఇది నా స్వంత జడే చూడు, ఈరోజు ఎలాగో తలంటు పోసుకున్నాను, విప్పేస్తాను చూడు, మళ్ళీ అల్లుకోవటం ఎంతసేపు? చకచకా జడ విప్పేసింది. అంతే, ఒక్కసారిగా పురి విప్పిన నెమలి పింఛన్లా అపార జలరాశిలాగా ఆమె కేసె రాసి వీపంతా కప్పేసింది. వేణి, నన్ను నీ కురుల్లో దాచుకోవా అని అడగాలనిపించింది అతనికి. అంతలో ఒక కొంటె ఆలోచన వచ్చి చప్పున ఫ్యాన్ ఫుల్ స్పీడ్లో ఆన్ చేశాడు. అంతే, తుఫాను గాలికి చెల్లాచెదురయ్యే నీలి మేఘమాలికల్లాగా ఆమె తలకట్టు అంతా విప్పుకుని భుజం, వీపు, ముఖం ఆక్రమించింది. You silly నవ్వుతూ జడకట్టును సరిచేసుకుంటూ ఫ్యాన్ ఆఫ్ చేసింది. మరో 2 నిమిషాలకి అన్నీ కుదురుకున్నాయి. వంపులు తిరిగి వంకీలు తిరిగిన ఆ జుట్టు మరో 2 నిమిషాలకి మళ్ళీ జడగా మారిపోయింది. అంతసేపు దేవి ప్రత్యక్షమైతే చూసే భక్తుల్లా చూస్తూ ఉండిపోయాడు శ్రీకర్. ఇంతకీ మీలో గాంభీర్యం ఎంతుందో చిలిపిదనము అంతే ఉంది. మిమ్మల్ని ఎవరు పెళ్ళాడతారో గాని ఆ అమ్మాయి నిజంగా అదృష్టవంతురాలు. నవ్వుతూ నీలవేణి అన్న మాటలకు శ్రీకర్ శరీరం రోమాంచితమైంది. కళ్ళు విప్పారాయి, పెదాలు అదిరాయి, మనస్సు వేగం హెచ్చింది. ఒక్కసారిగా నరనరాన రక్తం కాక ప్రేమ ప్రవాహం ప్రవహించినట్టయింది. ఒరే పిచ్చి సన్నాసి, ఇది మంచి సమయంరా. ఆమె పెళ్లి విషయం ఎత్తింది, నిన్ను చేసుకునేవాళ్ళు అదృష్టవంతురాలంది. ఏ కన్నెపిల్లైనా అంతకంటే ఇంకా ఎలా స్పష్టంగా చెప్తుంది? లేకపోతే ఇండియా యువరాజునని, హాలీవుడ్ హీరోనని వ్యంగ్యంగా నన్ను పెళ్లి చేసుకో అని అడుగుతుందా? నీ పిచ్చి కానీ లేనిపోని ఆలోచనలకు పోక ఇప్పుడే నీ ప్రేమపత్రం దాఖలు చేసుకో అంది మనస్సు హెచ్చరికగా.
ఒరే పిచ్చి వెదవ, ఊరికే తొందరపడి మనసు పారేసుకోవద్దు. ఆ అమ్మాయి తత్వమే అంతేమో, అందరితో ఇలాగే చనువుగా ఉంటుందేమో, నీకేం తెలుసు? ఊరికే పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసి ఉన్న గౌరవం పోగొట్టుకోవద్దు. బయటపడే వరకే గౌరవం, వెర్రిగా బయటపడ్డావా నీ ప్రేమ గేమ అంతా దుమ్ము పాలైపోతుంది. కాబట్టి బుద్ధిగా మెలుగు అని చివాట్లేసింది బుద్ధి. చట్, నీకన్నీ శంకలే, ఇది అపూర్వమైన అవకాశం అడిగి మళ్ళీ పలికింది మనస్సు. క్షణంలో సగంలో జరిగిన అంతర్యుద్ధంలో మనస్సే గెలిచింది. నీలవేణి, నిజంగా అంటున్నారా ఆ మాట? ప్రామిస్? అయితే ఓ మాట అడగనా? ఏం మనుషులు బాబు మీరు, ప్రతీదీ ఇంతే వితర్కంతో చేస్తారా? ఒట్టి సందేహజీవులు ఏమిటండి మీరు? చప్పున జ్యోతి కళ్ళ ముందు నుంచుంది. జ్యోతి అనుకున్నాడు. ఇదిగో త్వరపడకు, ఈ సాయంకాలం పార్కుకు ఆహ్వానించు, అక్కడ అడిగి నీ ప్రేమ పురాణం ఆఫీస్లోనా? చాలు చాలే, ఇలాగేగా నాతో విడిపోయింది అన్నట్టయింది. ఆమె ఎదురుగా నుంచున్నట్టుగా ఫీల్ అయ్యాడు అతను. అడగండి, ఆగిపోయారే. ఇక ఆలసించకుండా అడిగేయాలి, ఆలసించకుండా అనేసి నిశ్చయించుకున్నాడు శ్రీకర్. అంతలో ఫ్యూన్ వచ్చి పిఏ గారు పిలుస్తున్నారు, రమ్మని నీలవేణిని పిలుచుకెళ్ళాడు. హతాశుడయ్యాడు శ్రీకర్. అతనికంతా శూన్యంగా అనిపించింది. అంతలో నీలవేణి తిరిగి వచ్చింది. తిరిగి కుర్చీలో కూర్చుంటూ అతని వైపు ప్రేమగా చూసి, చెప్పండి ఆగిపోయారే అంది. నీలవేణి, నిన్ను నేను అభిమానిస్తున్నాను. నువ్వు నా భాగస్వామి అయితే నాకంటే ధన్యులు లేరనుకుంటాను. ఇంతకు పూర్వం నువ్వు వెలిబుచ్చిన అభిప్రాయం ప్రకారం నిన్ను అభ్యర్థించడంలో తప్పు లేదనుకుంటాను. వేణి, నువ్వు నా విన్నపాన్ని అంగీకరించి నా దానివై నీ వేణితో బంధిస్తే జీవితాంతం నా బ్రతుకు నీ బాహువుల్లో బందీ చేసి నిశ్చింతగా ఉండిపోతాను. దేవతకు విన్నపాలు విన్నవించుకునే పరమభక్తుళ్ళ అన్నాడు. నీలవేణి కంగారు పడిపోయింది. ముందుగా భయపడింది, తర్వాత ఆశ్చర్యపడింది. ఆపై మనసును సంభాళించుకుని చిరునవ్వు నవ్వింది. మీరు మీ అంగీకారం ఇప్పుడే చెప్పనక్కర్లా, మీ ఇష్టం, ఎంతైనా టైం తీసుకోండి. మీరు సిగ్నల్ ఇస్తే నేను పర్సనల్గా చెప్పుకునే విషయాలు కొన్ని ఉన్నాయి అన్నాడు. నీలవేణి ఏదో చెప్పబోయింది. మీరు వ్యాచంగా చెప్పకపోతే పర్వాలేదు, మీ జడని ముడివేసి ముందుకు వేసుకుంటే అంగీకరించినట్టు, సాదాగా అలాగ వదిలేసిన సిగ చుట్టుకున్న తిరస్కరించినట్టు అనుకుంటాను ఆరాధనాపూర్వకంగా చూస్తూ అన్నాడు. తన మామూలు ధోరణిలో నవ్వేసింది నీలవేణి. ఆ నవ్వుల్లో జ్యోతి కనిపించింది మళ్ళీ. ఆమె వికటాటహాసం చేసినట్టుగా ఫీల్ అయి ఉలిక్కిపడ్డాడు అతను. కళ్ళు చెదిరినట్టే రెప్పలు తాటించి తిరిగి నీలవేణిని చూశాడు. ఆమె సిగ చుట్టుకుంటోంది.
పిడుగుపడ్డట్టయింది అతనికి. శ్రీకర్, నువ్వు స్నేహంగా ఉంటే నేను క్లోజ్గా మెలిగాను. నాకు చిన్నప్పటి నుంచి జంకు గొంకులు లేవు, బిడియం లేదు. ఎవరితోనైనా కలివిడిగా ఉంటాను. అది ఒకవేళ నువ్వు మరో రకంగా అనుకోవటానికి దారి తీసుంటే దానికి నేనే బాధ్యురాలనై అయినందుకు క్షమించు. ఆ రోజు నీకు పరిచయం చేశానే శంకర్, మీ బావ, అతనికి నాకు ఏనాడో నిశ్చయమైపోయింది. మేం పుట్టగానే భార్యాభర్తలుగా పుట్టామంటారు అందరూ. ఇంతకు పూర్వం చెప్పానే ఈ రోజుకి విశేషం ఉందని. ఏమిటంటే ఈరోజే వాళ్ళు మా ఇంటికి వచ్చి ముహూర్తాలు పెట్టుకుంటారు. I'm sorry, నేను నీ మనసులో కోరిక రగిల్చాను. శ్రీకర్కి గుక్క తిరగలేదు. నిలువుగుడ్లు వేసుకుని చూస్తూ ఉండిపోయాడు. చప్పున జ్యోతి అతను ముందు నుంచుంది. నన్ను క్షమించు నీలవేణి, తొందరపడ్డాను. పర్వాలేదు శ్రీకర్, అడగటంలో తప్పే ఉంది. నీ మనసును నా ముందు బయటపెట్టావు. ప్రేమించటం నేరం కాదు, ప్రేమించబడటం కూడా గొప్ప విషయమే. నీలాంటి భావుకుడు ప్రేమికుడైనందుకు నాకు సంతోషంగా ఉంది. బట్ ఇక ఆ విషయం మర్చిపో. మామూలు ఫ్రెండ్లాగా మనసుకు నచ్చిన మిత్రుల్లా ఉండు, అంతే చాలు. అతను లేచి ఆమె టేబుల్ వద్దకు వెళ్ళి ఆమె మొహంలోకి ఆరాధనాపూర్వకంగా చూస్తూ, నీలవేణి గారు, పెళ్లి కుదరనంత మాత్రాన ప్రేమ పోదు. మనం ఆత్మీయులం, మనసుకు నచ్చిన స్నేహితులం. ఒక సౌందర్య సాది దేవతను ఆరాధించటం ఎంత గొప్ప, సౌందర్య రసాది దేవతను ఆరాధించటం ఎంత గొప్ప. దేవత అనుగ్రహించకుంటేనే ఆరాధన చాలదా అన్నాడు. నీలవేణి అతని చేతిని నొక్కింది. అతనికి ఆమె కళ్ళల్లో జ్యోతి కనిపించింది మళ్ళీ. ఇక మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ చివరి భాగంతో ఒక గంటలో మీ ముందుంటాను. Thank you.